కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. నరక చతుర్దశి రోజు ప్రాతకాల అభ్యంగన స్నాన విధులను పూర్తి చేసుకొని తదుపరి గృహంలో నిత్య దేవతామూర్తుల దగ్గర దీపారాధనలు పూర్తి చేసుకొని వినవలసినటువంటి విషయం తప్పకుండా అందులో ముఖ్యంగా శ్రీమద్భాగవత అంతర్గతంగా దశమ స్కందంలో 59వ అధ్యాయంలో నరకాసురుని వధ, సత్యభామా సమేత శ్రీ కృష్ణస్వామి వారి కథని కించిత్ విని, కథ వచనంగా విని ఆలకించి తదుపరి చివర ముఖ్యమైన 4 శ్లోకాలని ఆలకించి అనంతరం సత్యభామా సమేత కృష్ణస్వామిని శరణాగత హృదయంతో చెప్పబోయే శ్లోకంతో ప్రార్థించి యథాశక్తి నివేదనలు సమర్పించుకొని గృహంలో స్వీకరించడం చేత పురాకృత ప్రాప్తి చేయనటువంటి పాపాలు నశిస్తాయి అని ఇది సాధనా మార్గంగా శిష్టాచార సంప్రదాయంలో చెప్పబడిన విషయం. ఇప్పుడు మనం భాగవతంలో చెప్పబడినటువంటి 50 దశమస్కందం 59వ అధ్యాయంలో ఉన్న నరకాసురుడి వధ వచన రూపంలో కించిత్ వినే ప్రయత్నం చేస్తున్నాం, శ్రీకారం చుట్టుకుంటున్నాం. మహాగణాధిపతయే నమః. నరకాసురుడు భూదేవి కుమారుడు. భూదేవి ఇచ్చినటువంటి వరం చేత అమిత బలవంతుడై ఇంద్రాది దిక్పాలకులని, భూమండలాన్ని, అంతరిక్షాన్ని అంతటినీ తన శక్తితో గజగజలాడిస్తూ వరుణుడి దగ్గర ఛత్రాన్ని దొంగిలించాడు. అదితి దగ్గర కర్ణ కుండలాల్ని స్వీకరించాడు. ఇలా దేవతలు విహరిస్తున్నటువంటి మేరు పర్వత శిఖరాగ్రం ఏదైతే ఉందో ఆ ఆగ్రం మణిశిఖరం అని పిలువబడుతుంది. అంటే దేవతలు విహరించే స్థలం ఎన్ని దైవిక శక్తులతోటి ఎంత వైభవంతో ఉంటుందో మనం ఊహించవచ్చు. అలాంటి ఉత్తమ ప్రదేశాన్ని కైవసం చేసుకుని దొంగిలించేశాడు. ఇలా నరకాసురుడు అనేకంగా చేస్తున్నటువంటి దుర్మార్గాలకి ఇంద్రుడు చెల్లించి ద్వారకకు వెళ్ళి సత్యభామా సమేతుడైన శ్రీకృష్ణ స్వామిని ప్రార్థించి ఈ నరకాసురుడి బాధ తొలగించమని ప్రార్థించాడు.
అస్తు అన్నటువంటి కృష్ణుడు సత్యభామా సమేతుడై గరుడ వాహనంపై ప్రాగ్జ్యోతిషపురం, నరకాసురుడి యొక్క రాజధాని, అక్కడికి బయలుదేరి వెళ్ళాడు. ప్రాగ్జ్యోతిషపురం గురించి వ్యాస భగవానుడిచ్చినటువంటి అంశం ఏమిటంటే, ఇది దుర్భేద్యమైనటువంటి ప్రదేశం. ఎలాంటి దైవిక శక్తులు కూడా ప్రవేశించలేనటువంటి పటిష్టంగా ఉన్నటువంటిది. వివిధ రాక్షస శక్తులు రక్షిస్తూ ఉన్నటువంటిది. గరుడ మీద ప్రవేశిస్తున్నటువంటి శ్రీకృష్ణ స్వామికి ప్రాగ్జ్యోతిషపురంలో నిక్షిప్తమైనటువంటి మురాసురుడైనటువంటి రాక్షసుడు భీకరంగా బయలుకొచ్చి నిరోధించబోతే కృష్ణుడు తన చక్రాయుధంతో సంహరించాడు. ఈ మురుడి కుమారులైనటువంటి ఏడుగురిని వారు కూడా యుద్ధానికి వస్తే వారిని కూడా సంహరించి ఈ వార్త తెలుసుకున్నటువంటి నరకాసురుడు గజారూఢుడై, అంటే ఏనుగు మీదకెక్కి యుద్ధానికి వచ్చాడు. అమిత శక్తివంతమైనటువంటి అస్త్రాలని కృష్ణుడి మీద ప్రయోగిస్తే అన్నిటినీ నిర్వీర్యం చేసి సత్యభామ సాక్షిగా నిలబడగా నరకాసురుణ్ణి చక్రాయుధంతో వధించాడు. ఇది వ్యాస భగవానుడి భాగవతంలో చెప్పబడిన నరకాసురి వధ కథ. ప్రచారంలో అక్కడక్కడ సత్యభామ నరకాసురుని సంహరించినట్టుగా వ్యాప్తిలో ఉన్నది, కానీ ఇది వాస్తవం కాదు. ప్రామాణిక పురాణాన్ని అనుసరించి సత్యభామ అక్కడ ఉండగా స్వయంగా శ్రీకృష్ణుడే వధించాడు. సత్యభామ భూదేవి యొక్క అంశంగా, భూదేవికి ప్రతినిధిగా అక్కడ ఉండి ఈ సంహరణకి ఆవిడ సాక్షిగా నిలబడింది. ఈ సందర్భంలో భూదేవి ఆనందభరితురాలై తన పుత్రుడికి విముక్తి కలిగించినటువంటి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించిన శ్లోకాలు, తదుపరి శరణాగతిగా మనం ఆలకించవలసిన అంశాన్ని ఇప్పుడు భాగవత అంతర్గతంగా మనం వినే ప్రయత్నం చేద్దాం. ఈ సందర్భంగా కృష్ణస్వామి వారు ప్రాగ్జ్యోతిషపురంలో దాచిపెట్టబడి ఉన్నటువంటి నరకాసురుడి యొక్క మందిరంలో దాచిపెట్టబడి ఉన్నటువంటి 60,100 మంది కన్యలను ఆయన సంరక్షించి రక్షించి తీసుకువచ్చాడు. వీరందరూ ఈ 60,100 మంది గోపికలు నరకుడికి బందీగా ఉన్న సందర్భంలో కృష్ణుడు ప్రవేశించంగానే ఈ లీలామానుష దివ్య తేజస్సును చూసి ఉత్తర క్షణమే అందరూ మోహించి వారి మనసులో కృష్ణుణ్ణి భర్తగా భావించి యావత్ జీవితము ఈ సుందరాకారుడైనటువంటి ఈ లీలా మానుష రూపుడైనటువంటి ఈ భగవత్ స్వరూపమైనటువంటి కృష్ణుణ్ణి భర్తగా స్వీకరించారు. ఇది ఈ కథలోని ప్రధాన అంశం. ఇప్పుడు భూమాత పలికినటువంటి వాసుదేవుని మీద వచనాలని శ్లోకాలని ఆలకిద్దాం. భూమిర్ఉవాచ నమస్తే దేవదేవేశ శంఖచక్రగదాధర భక్తేచ్ఛోపాతరూపాయ పరమాత్మ నమోస్తుతే. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే. నమో భగవతే తుభ్యం వాసుదేవాయ విష్ణవే పురుషాయాదిబీజాయ పూర్ణబోధాయ తే నమః. అజాయ జనయిత్రే అస్య బ్రహ్మణే అనంతశక్తయే పరావరాత్మన్ భూతాత్మన్ పరమాత్మన్ నమోస్తుతే. త్వం why శుశ్రుక్షురజ ఉత్కంఠ ప్రభో తమో నిరోధాయ బిభర్ష సంవృతః స్థానాయ సత్వం జగతో జగత్పతే కాలః ప్రధానం పురుషో భవాన్ పరః. శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీ జన వల్లభాయ నమః. నరకాసురుడు తన వధని జరుపుతున్న సందర్భంలో కృష్ణస్వామిని ప్రార్థించాడట. నరక ప్రాణ సమయంలో ప్రణిపత్య జనార్దనం వరమేకం యయాచ అధమే మామస్మరంతి తే యుయుహు. నన్ను ఇలా నీ సంహరణ కథ వింటూ స్మరించిన వారిని పాప విముక్తుని చెయ్యవయ్యా, యోగక్షేమాలను వారు కలిగించు, ఇలా అయినా నేను తరిస్తాను అని నరకాసురుడి యొక్క కోరికని తథాస్తు అంటూ భగవానుడు మన్నించి విముక్తి చేశాడు పాపం నుండి నరకాసురుడికి. ఈ వచనాన్ని నరక చతుర్దశి రోజు విని యథాశక్తి ఇలా స్వామివారిని ప్రార్థించాలి. నరకాసుర సంహారకాయ నరకాసుర సంహారకాయ గోవిందాయ నమో నమః. సత్యభామ సమేతాయ శ్రీకృష్ణాయ నమః. నరకాసుర సంహారకాయ గోవిందాయ నమో నమః. సత్యభామా సమేతాయ శ్రీకృష్ణాయ నమః. నరకాసుర సంహారకాయ గోవిందాయ నమో నమః. సత్యభామా సమేతాయ శ్రీకృష్ణాయ నమో నమః. శ్రీకృష్ణాయ నమో నమః. యథాశక్తి నివేదన సమర్పించి సంపూర్ణ పాపరహిత పుణ్యంలోకి భక్తులు ప్రవేశింతురుగాక. శ్రీకృష్ణాయ నమః.